Hi to all, good morning, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి day 2 in Vinayaka Chavithi festival vibes. So last వ్లాగ్లో చూసారు కదండి మా ఇంటి వినాయక చవితి ఫెస్టివల్, అలాగే మా వీరగణేశుడి మండపం. సో ఇవాళ డే 2లో మా ఇంటి పూజ, అలాగే మా అపార్ట్మెంట్స్ వాళ్ళందరం కూడా కలిసి చేసిన గరిక క్లీనింగ్, సహస్ర లడ్డు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఈ సహస్ర లడ్డు ఎందుకు చేసామన్నది కూడా షేర్ చేస్తాను. ఈ లడ్డు చేస్తున్నంతసేపు చేసే ఫన్ అంతా కూడా చాలా బాగుంటుందండి, మీరు స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే రెండవ రోజు మా ఇంటి గణేశుడిని కదిలించి నిమజ్జనం కూడా చేశామండి. సో ఎక్కడ చేశామన్నది కూడా ఇవాళ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. Let's watch the beautiful vlog. So day 2 అయితే ఎర్లీ మార్నింగే లేచేసానండి. యాక్చువల్గా అయితే 5కే అలారం పెట్టాను, బట్ లేచేపాటికి 5:45 అలా అయింది. ఇంకా లేచి స్వామిని చూడడానికి వెళ్ళాను. సో ఫెస్టివల్ వ్లాగ్లో నేను మీతో షేర్ చేశాను కదండి, వినాయక చవితి రోజు పెట్టిన దీపంని నేను స్వామిని నిమజ్జనం వరకు కూడా కొండెక్కనివ్వనని చెప్పేసి, సో నైట్ ఆయిల్ వేసి పెడితే మార్నింగ్కి మంచిగా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ స్వామికి పూజ చేసుకున్నానండి. ఇంకా ఇంటి దగ్గరికి తామర పువ్వులు వస్తే తీసుకున్నాను. సో స్వామికి తామర పువ్వు పెడితే ఎంత బాగా అనిపించిందో, యాక్చువల్గా ఇలా వీడియోలో కన్నా కూడా రియల్గా అయితే ఇంకా బాగా అనిపించింది. ఎంత అందంగా అనిపించిందో స్వామికి ఇలా తామర పువ్వు పెట్టంగానే. అండ్ ఇక్కడైతే మళ్ళీ ఇంకా చిన్న దీపాలు అన్నీ ఏం వెలిగించలేదండి, జస్ట్ అటువైపు ఇటువైపు మళ్ళీ స్వామికి దీపం పెట్టుకున్నాను. అండ్ ఇంకా నైవేద్యంగా స్వామికి బెల్లమన్నం చేసి పెట్టాను. బెల్లమన్నం, పాలు, అరటి పండ్లు పెట్టి పూజ చేసుకున్నాను. సో మా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా పక్కింట్లో చేసే సహస్ర లడ్డు చేయడానికి వెళ్ళానండి. Almost A block, B block ladies అందరు కూడా వచ్చేసారు. సో ఇంకా నేను కూడా వెళ్ళి లడ్డు అయితే ప్రిపేర్ చేసాం. సో ఎందుకోసం ఈ లడ్డు అంటే, ఈ వినాయక చవితి 5 రోజుల్లో ఒక్కరోజు స్వామివారికి లడ్డుతో సహస్రనామం పూజ జరుగుతుందండి. సో లాస్ట్ ఇయర్ అయితే కుడుములు చేసాం కదా, సో ఈ ఇయర్ అయితే లడ్డూలు చేస్తున్నాము. సో లడ్డు చేస్తున్నప్పుడు చేసే ఫన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మా వాళ్ళ ముచ్చట్లు మామూలుగా ఉండవు. అసలు ఎంత ఫన్ క్రియేట్ చేస్తారో, అసలు ఎంత హ్యాపీ టైం ఉంటుందో మీరే చూసేయండి.
అదే ఇట్లా అంటా ఉన్నారు, కడతాన్నారంటారు, లేదా వీళ్ళే కట్లాడతారు. ఏంటంటే
వీడియో అయిపోయిన వరకు అదే
అదే అంతే, ఇంకేం చేయాలా? అయిపోయినాయి. అందుకే ఒక కెమెరా మ్యాన్ పెట్టుకో.
దీంట్లో ఎవరికో జుట్టు ఉంది.
ఏ వస్తారు.
ఆ చేతులతో పట్టుకోవడం, షేక్ చేయకుండా పట్టుకోవాలి. ఎన్ని కష్టాలు అంటే.
సగమా ఆపద సగం. అదే మళ్ళా
ఏందే ఈ గిన్నెల నీకేనా?
ఏడు గిన్నె వాళ్ళ.
ఏడ్చుతుంది, డిస్టర్బ్ చేద్దాం.
106, 8, 7.
ఎన్ని రజనన్న?
అడగకండి ఆ మాట. సరిపోతాయి అంతే. అంత
అంత సరిపోతాయి.
స్వామి ఏమి తక్కువ చేసుకోడు.
స్వామి తక్కువ చేసినావు తండ్రి విఘ్నేశ్వర.
ఎక్కువైతే
ఎక్కువైతే మంచిదే కదా, ప్రసాదానికి పంచడానికి కూడా ధరం అవుతాయి కొన్ని. సో చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి బేసన్ లడ్డు. సో బేసన్ లడ్డు అంటే తెలుసు కదండి. అండ్ ఇక్కడ మా వాళ్ళంతా కూడా సహస్ర లడ్డు చేయాలనుకున్నారు, అంటే 1108. బట్ ఇక్కడ 1200 ప్లస్ లడ్డూ చేసేసారు.
దానికని కాదు, పోవాల, వచ్చేవాళ్ళు దండికి మంది పిలిచినారు కదా, పోవాల.
మనం చూసుకోవాలి కదా. రిసీవ్ చేసుకోనికా.
రిసీవ్ కాదే కాదు, రమ్మంటున్నారు, కానిచ్చుకుందాం పోదాం. కట్ చేసాయి.
ఇంకా లడ్డూలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ గరికనంతా కూడా క్లీన్ చేస్తున్నారండి. ఇందులో మంచి గరికను తీసి స్వామికి అష్టోత్తరం పూజ చేసుకోవడానికి. అలాగే మా సింగర్ సునీత పాటలు వింటూ ఈ గరికనంతా కూడా క్లీన్ చేసేసారు మా వాళ్ళు. సైలెన్స్, స్టార్ట్ చేయండి.
విఘ్న వినాశక గజవదన, విఘ్న వినాశక గజవదన, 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 గజానన, విఘ్న వినాశక గజవదన. ప్రథమ వందనం గజానన, ప్రథమ వందనం గజానన, గౌరీ తనయ గజానన,
ఏం చేయాలా?
గౌరీ తనయ గజానన,
కట్టాలనా? కట్టాలంట. దీంట్లోనే ఒకటి కట్టు.
గరక పూజ్యుడవే గజానన,
కట్టాలా?
గరక పూజ్యుడవే గజానన, ఉండ్రాళ్ళ ప్రియుడవే గజానన, ఉండ్రాళ్ళ ప్రియుడవే గజానన,
లే, కట్టువే. ఏమ్మా?
విఘ్న వినాశక గజవదన, విఘ్న వినాశక గజవదన, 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 గణనాథ, విఘ్న వినాశక
కట్టాలి.
సరే పని, నాకు పాట పాడతా, అందరు పాడాలి.
సో చూసారు కదా మా వాళ్ళ లడ్లు గరిక ముచ్చట్లు, అసలు నెక్స్ట్ లెవెల్ ఫన్ క్రియేట్ చేస్తారు. ఎంత హ్యాపీ టైం స్పెండ్ చేస్తామో అందరం కలిసి. సో ఇంకా గరిక కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చి మా స్వామిని కదిలిస్తున్నానండి. సో మార్నింగ్ పెట్టిన దీపం కొండెక్కిన తర్వాత స్వామిని నిమజ్జనం కోసం అని చెప్పేసి ఇంకా పూజ చేసుకొని స్వామిని కదిలిస్తున్నాం. సో డే 2లో ఒక నిద్ర అయిపోయిన తర్వాత స్వామిని ఇంకా నిమజ్జనానికి తీసుకెళ్తున్నాం. ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని స్వామిని కదిలిస్తున్నాను.
కూర్చోమ్మా.
ఎవరు శివ?
హాయ్, కూర్చో.
ఏం లేదు, మళ్ళీ వస్తారు, ఊరికే వచ్చారు.
అక్క కూర్చో.
మొత్తం నిలువండి కదా, ఏం కాదు.
సో ఫైనల్గా స్వామికి మంచిగా పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి స్వామిని కదిలిస్తున్నాను.
ఎంత బాగుందో ప్రశాంతి. ప్రశాంతి.
రాండి.
ఏం చేస్తాను?
దేవుని కదిలిస్తాను.
అవునా, కదిలించు.
పాట పాడండి, స్వామిని కదిలిస్తానా?
పాడడం పాడడమే.
పాడండి.
తగ్గేదే లేదా పాటలకి.
పోయి మళ్ళీ మళ్ళీ మంచిగా నెక్స్ట్ సంవత్సరం ఇదే సంతోషాలతో మేము అందరం బాగా పండుగ జరుపుకునేటట్టు చూడు స్వామి.
అవునా తండ్రి వినాయక.
పాడండి.
జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. సర్వ విఘ్ననాయక సకల విద్యాదాయక సర్వ విఘ్ననాయక సకల విద్యాదాయక. జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక. ఏకదంతం వక్రతుండ గణపతి లంబోదరా. ఏకదంతం వక్రతుండ గణపతి లంబోదరా. శ్రీకరాలక్ష్మీ సమేత సిద్ధిరాజా గణపతే. శ్రీకరాలక్ష్మీ సమేత సిద్ధిరాజా గణపతే జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక.
ఓం గం గణపతే జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
की జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
కి జై.
స్వామి తండ్రి మహారాజ్ కి జై. ముక్కునా
బాగున్నాడు మీ గణేశుడు కదా, పోయినసారి మన గణేశుడు నెట్టినాడువే, కాకపోతే సైజు పెద్దది, ఈ స్వామి చిన్న స్వామి.
చిన్నగా బుజ్జిగా భలే ఉన్నాడు కదా. అడుమ చేయి వేసి పట్టుకోండి.
శివ నువ్వు తీసుకో శివ, నేను తీస్తా కావాలంటే నీకు.
అన్నీ లెక్క.
ఇంకా మనస్ఫూర్తిగా పూజ చేసేసుకొని స్వామిని నిమజ్జనం చేయడానికి దగ్గరలో ఉన్న కేసీ కెనాల్కి వెళ్తున్నాం.
ఏం లేదంటే ఇంకా ఏమో నేను నిన్న చేయలే. బాగుందా నీకు ఆరోగ్యం? బాగుందాక?
సో స్వామిని అయితే ఇలా మంచిగా ఊరంతా చూపిస్తూ ఇంకా నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా స్వామి పాటలు అన్నీ కూడా వింటూ యాక్చువల్గా అయితే మేము ఎప్పుడు కూడా డే 3లో నిమజ్జనం చేస్తాం. బట్ ఈసారి ఏంటంటే డే 3లో మాకు ఒక కీడు ఉంది. సో అక్కడికి వెళ్తానేమో అన్న డౌట్తో డే 2లోనే స్వామిని కదిలించి నిమజ్జనం చేయాల్సి వచ్చింది. బట్ మేము డే 3లో అక్కడికి వెళ్ళలేదు. నాకు అనిపించింది స్వామిని డే 3 వరకు ఉంచుకుంటే బాగుండేది అనిపించింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వస్తుందేమో అని చెప్పేసి ముందు రోజే నిమజ్జనం చేశాము. బట్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. ఇంకా నిమజ్జనం దగ్గరికి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ ఇక్కడంతా కూడా చాలా మంది వచ్చారు నిమజ్జనంకి.
రెండు ఉన్నాయి అంతే. మనం నిలబడదాంలే. అన్నకు నేను ఉన్నాను అంతే.
ఉండు నాన్న, ఉండు నాన్న.
నేను దిగుతా.
సో ఇంకా కేసీ కెనాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడికి రాగానే చాలా మంది క్రౌడ్ ఉన్నారు. సో అందరు కూడా నిమజ్జనం చేయడానికి వచ్చారు. ఇంకా మేము కూడా గంగమ్మకి అంటే కేసీ కెనాల్కి రీసెంట్గా నీళ్ళు వచ్చాయి కాబట్టి ఇంకా గంగమ్మకి కూడా పసుపు కుంకుమతో పూజ చేసుకున్నాను. అండ్ ఇంకా స్వామిని నిమజ్జనం చేస్తుంటే కొంచెం ఎమోషనల్గా కూడా అనిపించింది నాకు.
మా ప్రశాంతికి బాగా బాగా రావాలా.
సో ఇంకా గంగమ్మకి పూజ చేసుకొని అలాగే వినాయకుడికి కూడా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి స్వామి మంచిగా జరిగింది ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం కూడా ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంకా సేఫ్గా వాళ్ళ అమ్మ గంగమ్మ ఒడికైతే చేర్చాను.
వద్దులే
సో ఇంకా స్వామిని నిమజ్జనం చేసి ఇంటికి వచ్చిన తర్వాత భోంచేయడానికి వెళ్ళామండి. సో వీర గణేష్ కమిటీ టీం వాళ్ళు సండే అన్నప్రసాదం కార్యక్రమం చేశారు. సో సండే అయితే పిల్లలకి హాలిడే ఉంటుంది, ఎంప్లాయీస్కి అందరికీ కూడా హాలిడే ఉంటుంది కాబట్టి సో అన్నప్రసాదం సండే ప్లాన్ చేశారు వీర గణేష్ కమిటీ టీం మెంబర్స్. సో ఇంకా ఐటమ్స్ ఏం పెట్టారన్నది కూడా షేర్ చేస్తానండి. సో ఇక్కడ పైనాపిల్ కేసరి పెట్టారు, అలాగే కలర్ రైస్, కలర్ రైస్కి కాంబినేషన్ గుత్తి వంకాయ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ, ఇంకా పప్పు, అన్నం, రసం ఇవన్నీ కూడా సర్వ్ చేశారు. సో ఇంకా క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారండి, సండే కదా. సో సండే కాబట్టి అందరికీ వీలవుతుంది కాబట్టి సండే ప్లాన్ చేశారు. సో ఇంకా భోంచేసి పైకి వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడ ప్రసాదానికి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే డే 2 సండే ఈవినింగ్ మా పూజ కూడా ఉంది. సో అందుకోసం అనేసి పొంగలి ప్రసాదం చేస్తున్నాను. సో పొంగలికి కొంచెం రైస్ ఎక్కువ నానితే బాగుంటుందని చెప్పేసి మార్నింగే పెసరపప్పు బియ్యం నానబెట్టేసి పెట్టేశాను. అండ్ ఇక్కడ పొంగల్ వచ్చేసి నేను 2 కుక్కర్స్లో చేస్తున్నానండి. సో అందుకోసం అనేసి ఇక్కడ క్వాంటిటీ అన్నీ కూడా ఇక్కడ 2 డివైడర్స్గా తీసుకున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా వస్తుంది కదా అని చెప్పేసి. సో ఒక పక్క ఎక్కువ తక్కువ లేకోకుండా అన్నీ కూడా ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. సో ఇక్కడ ఇంకా నేను 2 కుక్కర్స్ తీసుకున్నానండి, 5 లీటర్స్. సో వీటికి కూడా మంచిగా పసుపు కుంకుమ బొట్టు పెట్టాను. 10 లీటర్స్ కుక్కర్లో చేయొచ్చు, బట్ నాకు ఎప్పుడు ఐడియా లేదు. బట్ 5 లీటర్స్ కుక్కర్స్ అయితే నేను ఈజీగా చేయగలను అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్కి నెయ్యి, హాఫ్ గ్లాస్కి నూనె వేసి టోటల్ 1 గ్లాస్ 1 గ్లాస్ అండి, ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కలిపి కూడా. సో టోటల్ ఓవరాల్గా నెయ్యి అయినా కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇంకా ఇందులో నేను ఇందాక సేమ్ రేషియోస్లో తీసి పెట్టుకున్నాను కదండి, కరివేపాకు, పచ్చిమిర్చి, మిరియాలు ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇంకా పోపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా సేమ్ రేషియోలో రైస్ తీసుకున్నానండి. సో నానబెట్టిన పెసరపప్పు బియ్యం ఉంది కదా, సో ఈ గ్లాస్తో సేమ్ రేషియోలో తీసుకున్నాను. సో ఈచ్ కుక్కర్లో 6.5 గ్లాస్ తీసుకున్నానండి. సో ఈ కుక్కర్లో 6.5 గ్లాస్, ఈ కుక్కర్లో 6.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. సో ఇంకా వాటర్ వచ్చేసి 1:2.5 రేషియోలో తీసుకున్నానండి. నార్మల్గా మేము ఇంట్లో పొంగలి చేస్తే ఒక గ్లాస్ పెసరపప్పు బియ్యంకి 3 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను. బట్ ఇక్కడ పెసరపప్పు బియ్యం మార్నింగ్ నుంచి కూడా బాగా నానాయి కాబట్టి సో ఒక గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. సో సేమ్ క్వాంటిటీలో తీసుకున్నానండి 2 కుక్కర్స్లో కూడా. సో ఇవన్నీ కూడా మంచిగా కలిపేసి డైరెక్ట్గా ఇంకా విజిల్ పెట్టుకోకుండా ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టానండి. అప్పుడు మనకి ఇంకా పొంగలి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
సో చూసారు కదా, విజిల్స్ వచ్చినా కూడా ఇందులో నుండి కొంచెం కూడా ఆయిల్ కానీ వాటర్ కానీ ఏది బయటికి రాలేదు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో నేను చెప్పాను కదా మీకు, మూత పెట్టకుండా 10 to 15 minutes మనం లో ఫ్లేమ్లో ఉడికించామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడ చూసారా మూత ఎంత నీట్గా ఉందో, కొంచెం కూడా అవ్వలేదు. చాలామంది హౌసెస్లో ఏంటంటే పొంగలి చేస్తే మొత్తం పొంగిపోయి ఉంటుంది కదా. సో అందుకోసం అనేసి చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఉడకబెట్టేసి తర్వాత మళ్ళీ తిరువాత పెట్టుకుంటారు. సో అలా కాకోకుండా ముందే అన్ని తిరువాత వేసి ఇందులో ఉడికించామంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పొంగల్కి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఎక్కడ కూడా అడుగు అనేది కూడా అంటలేదండి. ఇంకా 2 కుక్కర్స్లో చేసిన పొంగల్ని ఒక పెద్ద బౌల్కి షిఫ్ట్ చేశాను. సో నాకు కొంచెం ఉప్పు సరిపోతుందో లేదో అని డౌట్ ఉండింది. సో మనం దేవుడికి పెట్టే ప్రసాదం టేస్ట్ చేయలేం కదా. ఇంకా ఇందులో నేను బాగా నెయ్యి, జీడిపప్పు కూడా మంచిగా ఫ్రై చేసేసి గార్నిష్ కోసం వేసానండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేను కింద పూజ అయిపోయిన తర్వాత కొంచెం టేస్ట్ చేశాను. ఉప్పు, కారం, ఇంకా ఈ స్పైసెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. అండ్ ఇంకా స్వామికి కొబ్బరికాయ, పువ్వులు, స్వామికి ఎంతో ఇష్టమైన గరిక, అరటి పండ్లు ప్రసాదం తీసుకొని కింద స్వామి మండపం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా పూజ టైం కూడా అయ్యింది. ఇంకా పూజారి కూడా వస్తారని చెప్పేసి కిందకి వెళ్ళాం. ఇంకా మాతో పాటు ఇంకొంతమంది కూడా పూజకు వచ్చారు. సో ఇంకా అందరం కూడా కలిసి మంచిగా పూజ చేసుకున్నాం. అండ్ ఇక్కడ మీకు విస్తర్లు కనిపిస్తున్నాయి కదా, సో అదేంటంటే ఇంకా మా పూజ అయిపోయిన తర్వాత స్వామికి 1,00,000 జాజి పూల పూజ కూడా జరిగిందండి. సో వీడియో చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి నేను ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయలేదు. సో అప్కమింగ్స్ వ్లాగ్స్లో అయితే 1,00,000 జాజి పూల వీడియోని అయితే షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా 1,00,000 జాజి పూల పూజ జరిగింది కదా. సో ఈ ఇయర్ కూడా స్వామికి 1,00,000 జాజి పూల పూజ చాలా బాగా జరిగిందండి. సో అప్కమింగ్ వ్లాగ్లో షేర్ చేస్తాను. So stay tuned to Tanishq mom talks. And చూసారు కదండి, డే 2 అంటే వినాయక చవితి రెండో రోజున నా బిజీ డే ఎంతగా బిజీ డే అయిపోయిందో. సో మార్నింగ్ లేచి స్వామి పూజ తర్వాత లడ్డు, గరిక, మా స్వామి నిమజ్జనం, ప్రసాదం, మా పూజ, 1,00,000 జాజి పూల పూజ, ఇలా ఫుల్ డే అంతా కూడా బిజీ బిజీగా గడిచిపోయింది. సో అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ ఎంత త్వరగా అయిపోయింది అన్నట్టు అనిపించింది. సో మా గణపయ్య కూడా మంచిగా నిమజ్జనం అయ్యారు. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, have a nice day and thank you for watching.